ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు. శ్రీమించిన అచలబోధను ఏ మహనీయందు చేసి ఎగజల్లెనో ఈ భూమిన్ సుజనుల కొరక రామడుగన్వయజ సేవ రామాదీక్షితులన్ తలచి అప్పారావు గుణతాతులన్ ప్రేమతో బొగిడినే భూమి నిర్జరో పరసు రామ సీతారామ స్వామి మ్రొక్కి శివ రామాదీక్షితులన్ తలచి అప్పారావు గుణతతులన్. మహనీయుండగు శ్రీరామడుగు శివరామ దీక్షితులు వారు ప్రపంచమందు మంగళకరమని తలంచు సర్వ సంపదలకు మిన్నయకు అచల పరిపూర్ణ బోధను లోకమున విశేషముగా ప్రచారమునర్చిన వారిని మనంబున దలంచి శ్రీవారి శిష్యులలోనొకరగు శ్రీ కంబలూరి అప్పారావు గారి సుగుణములను ప్రేమతో వినుతించి వారి శిష్యాగ్ర గణ్యులను భూసురా శ్రేష్ఠులోనగు శ్రీ పరశురామ సీతారామస్వామి వారికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించుచున్నాను. మహనీయులగు శ్రీరామడుగు శివరామ దీక్షితుల వారు అంటే మనకి ఈ ప్రపంచంలో ఈ ఆధ్యాత్మిక పరంగా కానీ ఈ జీవన విధానానికి సంబంధించిన పద్ధతి కానీ ఈ దైవ మార్గమని, దైవ మార్గము అంటే ఆత్మ మార్గము అని, ఆత్మను దర్శించే యొక్క మార్గము కానీ పెద్దలు మహాత్ములు అనేక రకాలుగా అనేక విధాలుగా వారు వారు ఆచరించి అనుభూతి చెంది అటువంటి అనుభవము వెనక తరాలకే ఉపయోగకరంగా ఉంటుంది అని మనకి ఎన్నో రకాల ఈ ఆధ్యాత్మిక గ్రంథాలు ఎన్నో విధాలుగా ఉన్నాయి. అందులో ఇది ఈ శివరామ దీక్షితుల వారి శిష్యులు పరశురామ సీతారామస్వామి వారి వారు కృపతోటి ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు ఈ దైవ మార్గానికి సంబంధించి మనకి ఈ గ్రంథాన్ని రచించటం జరిగిందన్నమాట. అయితే మరి అసలు మనకి వాళ్ళు అనుభవించి సాధన చేసి అనుభవించి వాళ్ళకై వాళ్ళు తరించి మరి వారు వెళ్ళిపోయారు. ఈ శరీరాలు శరీరాలు లేకుండా వెళ్ళిపోయారు. వాళ్ళు ఏదో వాళ్ళకు తోచింది, వాళ్ళ అనుభవాలు ఏదో ఈ గ్రంథం ద్వారా అక్కడ ఉంచి వెళ్ళారు. ఇప్పుడు అయితే మనకి ఏంటిది, దీనివల్ల మనకు ఉపయోగం ఏంటిది? అసలు మనం ఎందుకు ఈ గ్రంథాలని ఈ భగవంతుని యొక్క మార్గాన ఉండే యొక్క అనేక రకాలుగా ఉండే ఈ గ్రంథాలు ఎన్నో ఉండే లెక్కలేనన్ని, ఎందుకు మనకి వీటితోటి ఏం అవసరం? ఏం అవసరము అంటే మన ప్రపంచంలో ప్రతి ఒక్క మానవుడు ఏ విధంగా ఈ జీవన గమనం అనేది జరగాలి, ఈ జీవన గమనం అనేది ఏ విధంగా నడుచుకొని ఎటువంటి గుణాలతోటి కూడుకొని ఈ జీవనాన్ని కానీ నడుపుతూ ఉంటే ఏ తీరుగా శరీరం ఉన్నంతసేపు ఆనందంగా తృప్తిగా జీవించగలుగుతాడు?
ఇంకా ఇదే కాకుండా ఈ సృష్టి యొక్క మూలము ఎవరు, భగవంతుడంటే ఎవరు, మరి భగవంతుణ్ణి ఏ విధంగా తెలుసుకోవాలి? మరి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంటాం, పూజలు చేస్తూ ఉంటాము, కీర్తనలు జరుపుతూ ఉంటాము, అనేక రకాల ప్రార్థనలు చేస్తూ ఉంటాం. కానీ భగవంతుడంటే మనకి కనిపించేదంటూ ఉంటుందా అంటే లేదు. మరి ఇట్లా అనేక మార్గాల ద్వారా అనేక రకాలుగా ఇటువంటి సంఘర్షణలు అనేది మన ఈ లోకంలో జరుగుతూనే ఉంటూ ఉన్నాయన్నమాట. కొంతమంది అయితే భజనల ద్వారా భగవంతుణ్ణి పూజ చేస్తూ ఉంటారు, కొంతమంది ప్రార్థనల ద్వారా భగవంతుణ్ణి పూజ చేస్తూ ఉంటారు, కొంతమంది విగ్రహ ఆరాధనతోటి వాళ్ళు నిష్ఠతోటి వాళ్ళు వాళ్ళ నామాన్ని ఉచ్చరించుకుంటూ పూజ జరుపుకుంటూ ఉంటారు. కొంతమంది అనేక రకాల మతాలు మా దేవుడు అంటే మా దేవుడు అనుకుంటూ ఉంటుంటారు. ఇట్లా ఈ లోకంలో అనేక రకాలుగా ఈ భగవంతుణ్ణి గూర్చి అనేక రకాలుగా మనకి వినపడుతూ ఉంటాయి, కనపడుతూ ఉంటాయి. అట్లాగే అదేవిధంగా ఈ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశము భగవంతుణ్ణి ప్రత్యక్షంగా ఏ విధంగా భగవంతుణ్ణి చేరుకోవాలో, భగవంతుణ్ణి చేరుకునేదానికి అడ్డుగా ఉన్న యొక్క స్వరూపం ఏది అడ్డుగా ఉంటూ ఉన్నదో అటువంటి యొక్క తత్వాన్ని మనకి సంపూర్ణంగా ఈ శుద్ధ నిర్గుణ తత్వాల ద్వారా మనకి ఇక్కడ తెలియపరచడం జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని యొక్క మార్గాన్ని చేరాలి అని, భగవంతుని కనపడని యొక్క భగవంతుణ్ణి పొందాలి, చేరాలి, ఆ భగవంతునిలో విలీనమైపోవాలి అనుకున్న ఈ పరమభక్తులు ఎంతమంది అయితే ఉంటారో, ఎందరైతే ఉంటారో వాళ్ళకి ఈ మహనీయులు వాళ్ళు ఆచరించి వాళ్ళకి దొరికిన సులువైన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గానికి సంబంధించిన ఏ ఆచరణ అయితే ఉన్నదో, ఏ నడకైతే ఉన్నదో ఆ పద్ధతిలో నడిచి అటువంటి ఆచరణ జరిపితే, ఏ దాన్ని దేన్ని తొలగించుకుంటే మనకి ఆ భగవంతుని సాన్నిధ్యం, భగవంతుని దగ్గరికి చేరగలుగుతాము, ఆ భగవంతుని యొక్క స్వరూపాన్ని మనం పొందగలుగుతాము అని మనకి వాళ్ళ వాళ్ళ అనుభవాలు అనేది మనకి వాళ్ళ యొక్క అనుభవాల్ని తేటతెల్లంగా ఒక గ్రంథం ద్వారా మనకే ఇచ్చి వెళ్ళిన మహనీయులు వాళ్ళు. అందువల్ల మనకు ఎందుకు అవసరమని మనం అనుకుంటూ ఉన్నాము అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క మానవుడికి కూడా ఈ గ్రంథాలనేది అవసరమే అన్నమాట. ఎందుకు అంటే అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్గం సులువుగా ఉండొచ్చు, ఒక్కొక్క మార్గం వాళ్ళకి ఇష్టంగా ఉండొచ్చు. ఎవరు ఎటువంటి మార్గాన్ని నడుస్తూ ఉన్నప్పటికీ ఆ మార్గాన్ని పట్టుకొని ప్రయాణం చేస్తూ ఉన్నప్పటికీ చివరికి గమ్యస్థానం అనేది భగవంతుణ్ణి చేరుకోవటమే, భగవంతుని యొక్క స్థానంలో నిలబడటమే ఇక్కడ ముఖ్య ఉద్దేశ్యం. అయితే అది చిన్నంగా ప్రయాణం చేయని, తొందరగా ప్రయాణం చేయని, వాళ్ళ వాళ్ళ తీవ్రతరాన్ని బట్టి వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటూ ఉంటుందన్నమాట. అదే కాకుండా కూడా ఈ లోకములో మనం జీవన విధానం గడిపేదానికి కూడా ఈ భగవంతుని మార్గములో మనం ప్రయాణం కానీ చేస్తూ ఉన్నాము అంటే తప్పనిసరిగా ఏ విధంగా ఈ జీవన విధానం గడిపేదానికి సులువైన మార్గంగా ఉంటుందో ఆ సులువైన మార్గం కూడా ఇందులోనే ఇమిడి ఉన్నదన్నమాట. ఎందుకు అంటే మనకు కష్ట నష్టాలు వచ్చేది, సుఖదుఖాలు వచ్చేది దేనివల్ల వస్తూ ఉన్నాయి అనేది వాటినన్నింటినీ కూడా సంపూర్తిగా వివరించి దీనివల్ల ఈ కష్టం వస్తూ ఉన్నది, అందువల్ల ఆ కష్టానికి సంబంధించిన ఆలోచన నువ్వు చెయ్యకు, దీనివల్ల నీకు సుఖం వచ్చుద్ది, అందువల్ల ఇటువంటి సుఖమైన జీవితాన్నే నువ్వు గడుపు, ఈ సుఖం కానీ దుఃఖం కానీ నీ మానసిక యొక్క వికారాలే అని ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా మనకు తెలియజేసి ఈ రెండింటికి వీటన్నింటికీ ఆధారమైన స్వరూపం భగవంతుని యొక్క స్వరూపం అని. భగవంతుడు భగవంతుడు అంటే మనకు వ్యక్తిగా చూడటం కాదు, మన లోన ఆత్మ చైతన్య రూపం, ఆ అంతర్గతంగా ఈ దేహంలో ఆత్మ చైతన్య రూపము యొక్క ఆధారంతో ఈ ఇంద్రియాదులు కానీ ఈ దేహం కానీ మనస్సు కానీ సమస్తం మొత్తం కదలికలు జరగటం కానీ వీటితోటి జరిపే ప్రతి ఒక్క వ్యవహారం కానీ జరగటం జరుగుతూ ఉన్నదన్నమాట. అయితే అందరూ అనుకుంటూ ఉంటాం కానీ అక్కడ ఆత్మ చైతన్య యొక్క స్వరూపాన్ని పొందటం, చూడటం, ఆ స్థానంలో నిలబడటం అనేది ఏ కొంతమందికో ఇక్కడ దక్కటం జరుగుతూ ఉన్నది. ఎందుకు కొంతమందికి దక్కటం అంటే దానికి సంబంధించిన సాధన ఏదైతే ఉందో, దానికి సంబంధించిన నడత ఏదైతే ఉందో ఆ మార్గాన్ని ఎన్నుకొని దేన్ని వదిలితే ఆ మార్గాన్ని చేరి ఆ స్థానాన్ని పొందగలుగుతారో అటువంటి యొక్క సాధన, అటువంటి మార్గాన్ని ప్రయాణం చేసి చెందిన వాళ్ళే కొంతమంది మనకి ఇక్కడ ఏళ్ల మీద లెక్క పెట్టడం జరుగుతూ ఉందన్నమాట. అందువల్ల అందరికీ ఇది వీలు కాదు అనుకొని మానుకోవటం కాదు, ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమయ్యే విషయమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గాన్ని ప్రయాణం చేసి భగవంతుని యొక్క తత్వాన్ని దర్శించటమే ఆ పెద్దలు మహనీయుల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది గమనించి ప్రతి ఒక్కరూ ఆ మార్గాన్ని ప్రయాణం చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఓం తత్సత్.